నందమూరి నటసింహం బాలయ్య బాబు గారి ఖాతాలో మరో క్రేజీ ప్రాజెక్ట్ అయితే రాబోతుంది. వరుస హిట్లతో దూసుకుపోతున్న నందమూరి బాలకృష్ణ గారు మరో బ్లాక్ బస్టర్తో మన ముందుకు రాబోతున్నాడు. రీసెంట్గా రిలీజ్ అయిన డాకు మహారాజ్ మూవీ కూడా సూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. కాగా ఇప్పుడు మరో క్రేజీ మూవీతో మన ముందుకు వస్తున్నారు. HIT యూనివర్స్ తీస్తున్న శైలేష్ కొలను అండ్ న్యాచురల్ స్టార్ నాని కాంబోలో వస్తున్న హిట్ 3 మూవీలో బాలకృష్ణ గారు కూడా భాగమయ్యే అవకాశం ఉందంట. హిట్ 3 మూవీలో బాలకృష్ణ గారు చిన్న పాత్రలో కనిపిస్తారని అంటున్నారు. ఆ తరువాత వచ్చే హిట్ 4లో పూర్తిస్థాయి పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తారు అని సినీవర్గాల్లో చర్చ నడుస్తుంది. అదే గనక జరిగితే నందమూరి ఫ్యాన్స్ పండగ చేసుకుంటారు. ఎందుకంటే బాలయ్య బాబు గారు పోలీస్ ఆఫీసర్ గెటప్లో కనబడితే ఫ్యాన్స్ పండగ చేసుకుంటారు. బాలకృష్ణ గారు పూర్తి స్థాయిలో పోలీస్ ఆఫీసర్గా కనబడిన చివరి సినిమా లక్ష్మీ నరసింహ. ఇప్పుడు మళ్ళీ హిట్ 4 మూవీలో కనబడబోతున్నాడు. చూద్దాం బాలకృష్ణ గారి క్రేజ్ హిట్ 3 మూవీకి ఎలా సాయపడుతుందో.